Friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. చాలా రోజుల నుంచి వ్లాగ్స్ అయితే తీస్తూనే ఉన్నాను. బట్ టూ డేస్ అయితే వ్లాగ్స్ తీయలేదు. ఎందుకంటే మా అత్తకు ఫేవర్ అని చెప్పి ఇంట్లో కాస్త హెల్ప్ అయితే చేశాను అనమాట. సో ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నానంటే ఇంకా మా పె రెండో మేనత్త అయితే కరకవలసలో ఉంది, అందుకోసం అని చెప్పి ఇంకా వెళ్తున్నాను చూడడానికి. ఎప్పుడు సంక్రాంతికి అస్సలు మిస్ అవ్వకుండా మా మేనత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను అనమాట. సో అక్కడ అలాగా కాసేపు టైం అయితే స్పెండ్ చేస్తాను. ఎప్పుడు వచ్చినా కూడా లంచ్ చేసే వెళ్తాను. బట్ ఈసారి అయితే మాత్రం లంచ్ చేయడానికి లేదు. మా ఇంటికి దగ్గరలోనే మా విలేజ్లో ఫంక్షన్ అయితే ఉందన్నమాట. ఎప్పుడు వెళ్ళినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎంతో కొంత మనీ అయితే ఇస్తూ ఉంటుంది. బట్ నేను ఎప్పుడు కూడా మనీ అయితే తీసుకోను. ఈ అభిమానం ఉంటే చాలు అనుకుంటాను అనమాట. సో ఇంకా అలాగా కాసేపు అయితే స్పెండ్ చేసేసి ఇంకా మా విలేజ్కి దగ్గరలో అయితే ఫంక్షన్ ఉంది కదా, సో ఆ ఫంక్షన్కి అయితే వచ్చేసాను. అక్కడికి వెళ్ళగానే షాక్ అయిపోయాను ఇంకా మా వాళ్ళని చూసి. ఇంకా మా చిన్నాన్న విలేజ్లో కానీ ఎక్కడ కానీ ఫంక్షన్స్ అవ్వడమే లేటు, ఎక్కడికైనా మా రిషిని వాడిని అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. సో ఇంకా మా చిన్నది ఇంకా అలా ఏడ్చుకుంటూ ఇంట్లో ఉంటారనమాట. అలా ఉంటుంది మా చిన్నంతో. ఇంకా ఫైనల్గా మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత ఫొటోస్ దిగకుండా ఎలాగా మా వజ్రాలతో అయితే ఒక రెండు ఫోటోలు దిగేసి ఇంకా అక్కడ నుంచి ఇంకా మా అక్క వాళ్ళ పాప కనిపిస్తే ఇంకా అక్క వాళ్ళ పాపతో కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఇంకా అలాగా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా అత్త అయితే మటన్ కర్రీ, ఇంకా తలకాయ కర్రీ, నెక్స్ట్ బోటీ కర్రీ, ఇంకా రైస్, రసం, ఇంకా ఎగ్స్ కర్రీ ఇలా అన్ని వెరైటీలు చేసింది. ఇంకా ఫంక్షన్లో కన్నా మా ఇంట్లో తింటే ఆ కిక్కే వేరు అనిపించింది. కానీ అప్పటికే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసాం కదా. సో ఇంకా మా అత్త ఒక్కదే ఉండిపోయింది, లేట్గా అలా లంచ్ చేసేసింది. ఇంకా రేపు మేము ఎలాగో వెళ్ళిపోతామని చెప్పేసి ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఏ ప్యాకింగ్ చేసినా కూడా మా అత్త నాకు కానీ మా మాలతికి కానీ ఈక్వల్గానే పెడుతూ ఉంటుంది అనమాట. సో ఏది ఎక్కువ ఏది తక్కువ అని ఉండదు, అయితే ప్యాక్ చేసేస్తూ ఉంటుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే ఈ వరిపిండి వడియాలంటే చాలా ఇష్టం. ఇంకా వేస్తూ ఉంటే ఇంకా అన్నయ్యలకు కూడా ఉంచు అని చెప్తూ ఉందనమాట. సో అలా ఉంటుంది మా అత్తతోని. ఇంకా ఇద్దరికి మినపొడియాలు అవి ఇవి అన్నీ పెట్టేసింది. ఎంత ఫేవర్ అయినా సరే ఏదో ఒకటి పిల్లలు ఉంటారు కదా, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఇంకా ఈ సుప్పులకైతే నానేసింది. ఇంకా మా విలేజ్లో మా వాళ్ళందరూ ఒకరి దగ్గరే ఉంటారు కాబట్టి ఇంకా మా మేనత్త వాళ్ళ కూతుర్ని పిలిస్తే ఇంకా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇంకా అందులో సుప్పులు చేయడంలో చాలా ఎక్స్పర్ట్, చాలా బాగా చేస్తూ ఉంటుంది. ఇంకా చాలా వీడియోస్లో కూడా నా వీడియోస్లో అయితే ఉంది కదా. సో ఇంకా అలాగే ఇంకొక మేనత్త కూడా వచ్చేసి హ్యాపీగా వాళ్ళిద్దరూ కలిసి చేస్తూ ఉన్నారు. ఇంకా మనకు రాదా అని చెప్తే ఇంకా అసలు నాకైతే చేయడమే రాదు. ఇంకా సో అలా ట్రై చేస్తూ ఉన్నాను. ఒక్కసారి కాకపోయినా ఇంకొకసారైనా చేయగలను అని చెప్పేసి చేస్తూ అలాగ నేను చేసిన దానికి చూసి మురిసిపోతూ ఉన్నాను అనమాట. అలా ఉంటుంది నాతోని. ఇంకా ఇవైతే చేయడం అయిపోయింది కదా, తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసేసారు. ఇవి ఆరిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో వీటిని వేయించేసుకోవడమే. తర్వాత ఇంకా మినపగుళ్ళు అయితే ఎండలో పెట్టిందనమాట. సో ఈవినింగ్ టైంకి ఇంకా మినపగుళ్ళు కూడా ప్యాక్ చేసేస్తుంది. ఇంకా అన్నీ ఒకేసారి అలా కొంచెం కొంచెం ప్యాక్ చేసేస్తే ఇంకా రేపటి కోసం అయితే కొంచెం ఫ్రీ అయిపోతుంది అని చెప్పి అలా ముందు రోజే అన్నీ ఇలా ప్యాక్ చేస్తూ ఉంటుంది అనమాట.
ఇంకా మా ఇంట్లో మా అత్తతో అలా ఉంటుంది. ఈవినింగ్ టైంలో కొంచెం కజ్జికాయలు కూడా ట్రైన్లోకి తినడానికి బాగుంటాయి అని చెప్పి అప్పటికప్పుడు పిండి కలిపేసి ట్రై చేస్తూ ఉన్నాను. సో నార్మల్గా కజ్జికాయలు అంటే కొంచెం పాకం చేసి అలా చేస్తూ ఉంటాను. బట్ ఈసారికైతే అలా కాకుండా సింపుల్గా తక్కువ టైంలో ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయినట్టు ఇంకా వేపించిన పప్పు, ఇంకా నువ్వులు, నెక్స్ట్ కొబ్బరి అన్నీ కూడాను ఒకటి ఒకటి పౌడర్ చేసుకొని షుగరు అన్నీ కూడాను ఈ విధంగా వేసేసుకున్నాను అనమాట. ఎలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఎందుకు కజ్జికాయలు రావు అన్నట్టు ఇంకా సుప్పులు అయితే చేసాం కదా. సో ఇంకా అవైతే అమ్మమ్మ ఒక పక్క అందించేస్తూ ఉంది, ఇంకా మా అత్త అయితే ఫ్రై చేస్తూ ఉందన్నమాట. సో మా ఇంట్లో ఎవరు కూడా అంత వేగంగా ఖాళీ ఉండరు, ఎవరో ఒకరు బిజీగా ఉంటారు అనమాట. సో ఇంకా ఈ లోపల మా పిన్ని ఇంకా మా తమ్ముడు అయితే వచ్చారు. సో ఇంకా మేము ఎలాగో రేపు వెళ్ళిపోతామని చెప్పి ఇంకా అలాగే వాళ్ళిద్దరు కూడా వచ్చారనమాట. సో ఇంకా వచ్చిన తర్వాత నార్మల్గా ఉంటుందా. ఇంకా
ఇంకా మా మావయ్య అయితే ఫిష్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా నైట్కి అయితే ఏం పెద్దగా వంటలేదు అనుకుంటే ఈ ఫిష్ అయితే యాడ్ అయింది. ఆల్రెడీ తలకాయ ఇంకా మటన్ అన్నీ ఉన్నాయన్నమాట.
సో
అలా ఉంటుంది మా ఇంట్లో. ఇంకా కజ్జికాయలన్నీ కూడా రెడీ చేసేసాను. సో ఎలా వస్తాయో చూడాలి. ఇంకా ఒక పక్క అయితే అమ్మమ్మ చాలా జాగ్రత్తగా నీట్గా అన్నీ కూడాను అందించేస్తూ ఉంటే, ఇంకొక పక్క అయితే మా అత్త ఫ్రై చేసేసింది కదా. సో ఇప్పుడైతే నా కజ్జికాయలు టర్న్ వచ్చింది. ఇంకా కజ్జికాయలు టర్న్ వచ్చింది కదా. సో ఇంకా అదే ఆయిల్లో అయితే ఇంకా ఫైనల్గా కజ్జికాయలు అయితే వేస్తూ ఉన్నాను. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా. సో కొన్ని అయితే కన్నం పడి కొన్ని ఫెయిల్ అయ్యాయి, బట్ టేస్ట్ అయితే అదిరిపోయాయి అనమాట. అంత టేస్టీగా ఉన్నాయి. సో ఎలా వస్తాయో ఏంటో అనుకున్నాను కానీ ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చాయి అనమాట. సో అలాగా ఇంకా ఆఫ్టర్నూన్ ఎలాగో కొన్ని వెరైటీలు ఉన్నాయి కాబట్టి సో ఇంకా అందరం కూడా నైట్ అయితే రోటీ చేసుకొని హ్యాపీగా నైట్ డిన్నర్ అయితే చేసేసాం. సో ఈరోజు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేశాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.